అలాగే ఉండండి ఒకసారి బాబాయ్, ఒకసారి చూడండి.
మీరు కదండి.
ఆ, పాలు పోయండి ఒకసారి. ఒకసారి చూడండి ఒకసారి, ఏమండి ఒకసారి చూ ఒకసారి అలాగే ఉండండి ఒకసారి.
ఈరోజు దెందులూరు నియోజకవర్గం విజయరాయి గ్రామంలో మన నాయీబ్రాహ్మణ కమ్యూనిటీ హాల్ కాడగా మన ఎంపీ పుట్టా మహేష్ గారికి, అలాగే మద్దిపాటి వెంకటరాజు గారికి, అలాగే చింతమనేని ప్రభాకర్ గారికి ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. ఇది ఎందుకంటే ఎన్నికల ముందు మనకి ఎంపీ గారు ద్వారకా తిరుమలలో కళ్యాణ మండపం కట్టి అప్పచెప్తానని చెప్పేసి మనకు మాట ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే మొన్న అక్కడ మద్దిపాటి వెంకటరాజు గారికి ఫోన్ చేసి నాయి బ్రాహ్మణులకి కళ్యాణ మండపానికి సైట్ చూడమని చెప్తే అప్పటికప్పుడు ఎమ్మెల్యే గారు వచ్చి నాలుగు సైట్లు చూసి మీకు నచ్చిన సైట్ ఏదో చెప్పమంటే మనోళ్ళు అక్కడ ఒక సైట్ చూసి ఓకే చేశారు. అక్కడ ఎంపీ గారు ఎమ్మెల్యే గారు వెంటనే నాయి బ్రాహ్మణులకి యాభై సెంట్లు స్థలం ఇస్తున్నామని చెప్పేసి పేపర్ స్టేట్మెంట్ ఇచ్చి అలాగే ఎంఆర్ఓ గారు అలాగే చెప్పి వెళ్ళడం జరిగింది, ఎలా చేయడం జరిగింది. అలాగే ఎంపీ గారికి, మన వెంకటభద్రాజు గారికి, నాయి బ్రాహ్మణులు అందరూ తరఫున చింతమనేని ప్రభాకర్ గారికి, రాష్ట్ర నాయి బ్రాహ్మణ మొత్తం కూడా రుణపడి ఉంటామని చెప్పేసి అందరం కూడా తెలుగుదేశం పార్టీకి ఎన్ ఎన్నంటూ ఉండి ఎప్పుడు కూడా పార్టీకి కృషి చేస్తూ మేము పార్టీని అధికారంలోకి తీసుకురావటానికి అనేక విధాలుగా కృషి చేసి గెలిపించినందుకు, వెంటనే పుట్టా మహేష్ గారు ఇచ్చిన హామీని నెలలోపే మాకు నిర్వర్తించినందుకు, అలాగే వెంటనే సంవత్సరం తిరగకుండానే మనకి కళ్యాణ మండపం కట్టి అప్పచెప్ప చెప్తానని చెప్పి హామీ ఇవ్వటం మా అందరికీ సంతోషదాయకంగా అన్ని నియోజకవర్గాలలో కూడా పాలాభిషేకం చేయడం జరిగింది. అలాగే ఈ దెందులూరు నియోజకవర్గం ప్రత్యేకించి ఈరోజు అందరి సమక్షంలో విజయరాయిలో గట్టిగా అందరం కూడా సన్మానం చేద్దామని చెప్పేసి చెప్పి మాట్లాడుకుని ఈరోజు ఈ ఈ ప్రోగ్రాం పాలాభిషేకం చేయడం జరిగింది. అందుకే అందరం కూడా జిల్లాలో ఉన్న నాయీబ్రాహ్మణ సోదరులు సాధికార కమిటీ వాళ్ళు, అలాగే నాయీబ్రాహ్మణ పెద్దలందరూ కూడా వచ్చి ఈరోజు ఇలాగే తెలుగుదేశం పార్టీ గ్రామ పెద్దలు, అలాగే జనసేన పెద్దలు, అలాగే బీజేపీ పెద్దలు అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ. పుట్టా మహేష్ గారి నాయకత్వం, పుట్టా మహేష్ గారి నాయకత్వం, మద్దిపాటి వెంకటరాజు గారి నాయకత్వం.
చింతమనేని ప్రభాకర్ గారి నాయకత్వం, చింతమనేని ప్రభాకర్ గారి నాయకత్వం, జై తెలుగుదేశం. వర్ధిల్లాలి నాయి బ్రాహ్మణ ఐక్యత, వర్ధిల్లాలి నాయి బ్రాహ్మణ ఐక్యత, జై చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, నాయుడు గారి నాయకత్వం, నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోదీ గారి నాయకత్వం, మోదీ గారి నాయకత్వం, జై తెలుగుదేశం.
చేసి మేమంతా మీకు సపోర్ట్గా ఉంటామని జిల్లా మొత్తం కూడా ఏకతాటి మీదుగా ఎంపీ గారికి ఒక మాట ఇచ్చామండి. ఎంతమందితో మీటింగ్ వేస్తా అంటే ఐదు వందల మందితో మీటింగ్ వేస్తామన్నాం. ఫస్ట్ ఒక నియోజకవర్గం వెళ్ళాక మళ్ళీ ఇంకోసారి వెళ్ళి కనపడితే ఎంతమంది వేస్తారన్నారు. ఒక ఆరు వందలు ఏడు వందల మంది వేస్తామన్నాం. మళ్ళీ ఒక రెండు రెండు నియోజకవర్గాలు తిరిగాక మళ్ళీ అడిగారు ఎంతమంది వేస్తారన్నారు. ఒక ఎనిమిది వెయ్యి మంది తగ్గకుండా వేస్తామని అన్నారు. సరే మీరు కరెక్ట్గా తెలుసుకుని నాకు లాస్ట్ వచ్చి చెప్పండి అన్నారు. మళ్ళీ మొత్తం అన్ని నియోజకవర్గాలు సెట్ చేశాక రెండు రోజుల ముందు వెళ్ళి కూర్చుంటే ఎంతమంది వేస్తారన్నారు. వెయ్యి నుంచి పదిహేను వందల మంది మట్టుకైతే తగ్గరండి అన్నాం. రెండు వేల మంది వచ్చారు మన నాయకులు, రెండు వేల మంది వచ్చారు. మన మీటింగ్ పెట్టే ఇంకొక పావు గంట ముందు ఎంపీ గారి ఇంటికి ఆగేయడం జరిగిందండి. వెళ్ళాను, నాగరాజు గారు మీకేం కావాలి, మీకేం కావాలో నాకు చెప్పండి, నేను అక్కడికి వచ్చి మీకు హామీ ఇస్తాను అన్నారు. అంటంతో మాకు ఫస్ట్ బలమైన కోరిక ఇష్టదైవమైన వెంకటేశ్వర స్వామి టెంపుల్లో అన్ని దేవాలయాలు అందరికీ అక్కడ కమ్యూనిటీ హాల్ ఉంది, మాకు మట్టుకు లేదు సార్. మేము కళ్యాణ మండపానికి మేము మీరు హామీ ఇవ్వండి సార్, ఖచ్చితంగా అందరికీ ఉంది, మాకు లేదు. మేము ఏదైనా చేసుకోవాలంటే మేము చిన్నవాళ్ళం, దానికి ఎవరు సహకరించట్లేదని దాదాపు పదిహేను సంవత్సరాల బట్టి మేము అడుగుతున్నాం. దాదాపు ఒకసారి చంద్రబాబు నాయుడు గారితో కూడా చెప్పడం జరిగింది గత ప్రభుత్వంలో. అలాగే why why YSR గవర్నమెంట్లో ఆ పార్టీలో చేసే వాళ్ళని కూడా పంపించడం జరిగింది. ఎక్కడా కూడా ఎవరు స్పందించలేదు సార్ అని చెప్తే వెంటనే నేను అదేనా అన్నారు. కాదండి, ఇంకా అన్ని గ్రామాల్లో అన్ని నియోజకవర్గాలలో కమిటీ హాల్ కూడా ఇవ్వాలి మాకు. అలాగే మేము చిన్నోళ్ళం అండి, మేము ఏదైనా పోటీ పడితే ఆ పోటీలో గెలిపించడానికి కూడా అందరూ సహకరించకపోవచ్చు, అలాగే పెట్టే అర్హత కూడా మా దగ్గర లేదండి, అంత డబ్బు కూడా ఉండదు సార్, మాకు నామినేట్ పోస్టులలో కూడా మీరు అవకాశం కల్పించాలని చెప్పి చెప్పడం జరిగింది. సరే అన్నారు. అన్నాక మీటింగ్లోకి వచ్చి ఒకటే చెప్పారు, నాయిబ్రాహ్మణ కళ్యాణ మండపం ద్వారకా తిరుమలలో మనం గెలిచి గెలుతుంతోటే పార్టీ డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా అది అక్కడ ఉన్నా లేకపోయినా నా సొంత డబ్బులతో కట్టేస్తానని చెప్పి అలాగే వైసీపీ వాళ్ళు తెల్లారి విమర్శిస్తే వెంటనే మళ్ళీ ట్యాగేసి ప్రెస్ మీట్ ఇప్పించి మళ్ళీ ఆయన కూడా మళ్ళీ మళ్ళీ చెప్పడం జరిగింది, నేను నాయి బ్రాహ్మణులుగా కళ్యాణ మండపం కట్టిస్తే నీ పరిధి కాదని చెప్పేసి ద్వారకాతిరుమలలో నీ పరిధి కాదని అనటం జరిగింది. కానీ దానికి పరిధి అక్కర్లేదు, నా మనసులో ఢిల్లీలో ఉన్నా నేను కడతానని చెప్పేసి చెప్పడం జరిగింది ఆయన. అందుకే ఇచ్చిన మాట ప్రకారం గెలిచిన రెండో రోజే ఫోన్ చేసి రమ్మంటం జరిగింది ఆఫీస్ కాడ. మీకు ఫస్ట్ మీకు మీరు నాకు మీటింగ్ చేశారు, మీరు బాగా కష్టపడ్డారు. స్టేట్లో నూట యాభై మందిని ఎన్నుకుంటే నూట యాభై మందిలో మీరు ఫస్ట్ ఉన్నారని చెప్పడం జరిగింది. అంతలా కష్టపడ్డామండి. ఫస్ట్ మీకే కళ్యాణ మండపం అవ్వాలి అని చెప్పేసి మీరు ద్వారకా తిరుమల వెళ్ళండి, ద్వారకా తిరుమల నేను ఎంఆర్ఓ గారికి ఫోన్ చేస్తానని చెప్తే ద్వారకా తిరుమల ఎంఆర్ఓ గారిని కలిసాం, అక్కడ మాట్లాడటం జరిగింది. తర్వాత ఎంపీ గారు కూడా వెళ్ళి చెప్పడం జరిగిందండి. ఆ తర్వాత కొద్దిగా డిలే అవుతే, ఒక పది రోజులు డిలే అయితే మళ్ళీ మన మొత్తంతో ఫోన్ చేసి మద్దిపాటి వెంకటరాజు గారు అక్కడ ఎమ్మెల్యే గారికి ఫోన్ చేసి ఇమీడియట్గా ఈ రోజే నాయి బ్రాహ్మణులకి స్థలం కేటాయించాలి, మీరు చేస్తారా నేను రానా అని అడగడం జరిగింది. వెంటనే అక్కర్లేదన్నా నువ్వు రా రావక్కర్లేదంటే ఆ రోజు సాయంత్రం వచ్చి ఎమ్మెల్యే గారు నాలుగు సైట్లు తిరిగి ఒక సైటు మనకు నచ్చిన సైటు కేటాయించి యాభై సెంట్లు నాయి బ్రాహ్మణులకి కేటాయించడం జరుగుతుందని చెప్పేసి చెప్పడం చెప్పి ఆ రోజుకి ఆ రోజే ప్రకటించడం జరిగిందండి. ఇందాక పెద్దలు చెప్పారు, ఒక కళ్యాణ మండపం భూమి ఒకటే తీసుకుంటాం సరిపోదు, దాన్ని కళ్యాణ మండపం కట్టి అప్పచెప్పడంలో చాలా కసిగా పనిచేయాలి, హండ్రెడ్ పర్సెంట్ చేయాలండి అది. అది ఎందుకంటే రూపాయి పాపాయి విషయం అయితే కాదండి అది. ఇక్కడ ఉన్న పెద్దలు అందరూ కూడా చెప్తున్నా, ఎంపీ గారు మనకి స్థలం ఇచ్చారు, కడతానే కట్టేస్తానని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. దానికి పూర్తి మద్దతు ఆర్థికంగా అక్కడ ఏమన్నా ముందుగా మనం చేయాలన్నా ప్రతి ఒక్కళ్ళ సహకారం ఉండాలి. మేము ఈ గ్రామాలలో ఎవరైనా పెద్దలున్నా వాళ్ళ దగ్గర కూడా మనం వెళ్ళి కలిసి మనకి అక్కడ ఏమైనా కావాలంటే ముందుగానే ఏం చేయాలన్నా దాని మీద కూడా మళ్ళీ త్వరలో ఒక కమిటీ వేస్తాం. ఆ కమిటీ వేసాక కూడా దాని మీద ఒక పది మంది టీం తయారు చేసి ప్రోటోకాల్ ప్రకారం పక్కాగా సిస్టమేటిక్గా అక్కడ ఏం చేయాలో అన్నీ కూడా సంవత్సరం లోపల ఎంపీ గారు కట్టి అప్పచెప్తా చెప్పి మాట ఇచ్చడం జరిగింది. సంవత్సరంలో రెండు నెలల్లో మనం శంకుస్థాపన చేస్తాం అని చెప్పారు. అలాగే రేపు వచ్చే నెల ఇరవై తారీఖున ఎంపీ గారు మళ్ళీ వస్తున్నారు. ఇరవై తారీఖున మంచి ముహూర్తం చూసుకుని ఉండమన్నారు. మనం ఆ రోజు శంకుస్థాపన చేస్తున్నాం. ఆ తర్వాత సంవత్సరం లోపే కళ్యాణ మండపం అవుతుందని చెప్పేసి కోరుకుంటున్నామండి. అలాగే ఇంకోటి కూడా చెప్పారు, నామినేట్ పోస్టులు ఎక్కడ నామినేట్ పోస్టులు ఉన్నా ఇప్పుడు మన పెద్దలు శాంతారాం గారు ఒకటి చెప్పారు, అన్ని చోట్ల కూడా నామినేట్ పోస్టులోనే ఎమ్మెల్యే గారి దగ్గరికి లెటర్ తీసుకోమని చెప్పి చెప్పడం వల్ల ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి ఎమ్మెల్యే గారికి లెటర్ ఇవ్వడం జరుగుతుంది. కానీ నేను పెద్ద ఆయన తప్పు పట్టట్లేదు. అందరూ వెళ్ళి ఎమ్మెల్యే గారు లెటర్ అడిగితే ఏ పదవి ఇవ్వాలో వాళ్ళకి తెలీదు. ముందు ఏంటంటే మన నియోజకవర్గంలో ఏ పదవులు ఉన్నాయి నామినేట్ పోస్టులు, గతంలో ఏమైనా మనవాళ్ళు చేశారా? వాస్తవ దేవాలయాలలో ఈ రోజున ఒక జీవో వచ్చింది, ఆరు వందల పది దేవాలయాలకి నామినేట్ పోస్టులు ఇవ్వాలని చెప్పేసి జీవో వచ్చింది. అలాంటి దేవాలయాలలో ప్రతి దేవాలయంలో కూడా నెంబర్ తీసుకోవచ్చు మనం. అవి ఏమన్నా ఉన్నాయా? లేకపోతే ఇక్కడ ఏమైనా మార్కెట్ కమిటీలలో ఏమన్నా డైరెక్టర్లు కానీ నెంబర్లు కానీ లేకపోతే ఇంకా ఏమన్నా ఉన్నాయా? అవి ఏమన్నా ఉంటే చూసుకున్నాక ఒక లిస్ట్ మాకు ఇస్తే అధిష్టానంతో చర్చించి ఎమ్మెల్యే గారితో పైనున్న శాంతారాం గారు, చైర్మన్ ఎవరు శాంతారాం గారు, అలాగే జిల్లా కన్వీనర్ గారు నేను ఇక్కడ పెద్దలతోటి చర్చించి, అలాగే సార్ మీకు కూడా ఒక ఒక మాట చెప్పాలంటే పెద్ద ఆయన మన సుందరయ్య గారు ఉంటే అయితే మేము వీళ్ళ గురించి అడిగే పని లేదు వాస్తవంగా. అలాగే మీరు కూడా తోడ్పడతారని ఈ సభే మాకు నిదర్శనం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
ఏ ఏ ఏ
ఏంది మామ, ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవీ మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
మ్మ్.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.